నమస్తే. నేటి నా మంచి మాట. చిన్నతనమున అల్లరి చేయనట్టి, తోడబుట్టిన వారితో ఆడనట్టి, బంధుమిత్రుల ప్రేమను బడయనట్టి బ్రతుకు కాదది అడవిలో బండయౌను. మరచిపోబోకుమెప్పుడు నా మంచి మాట. ఆ. మిత్రులారా, మనిషి జీవితంలో మరపురాని మధురమైన దశ బాల్యం. ఆ రోజుల జ్ఞాపకాలు మరపురానివి, మధురమైనవి, తిరిగిరానివి. అలాంటి దశలో అల్లరి చేస్తేనే అందం. నీ తోడబుట్టిన అన్నదమ్ములతో, అక్కచెల్లెళ్ళతో కల్లా కపటం లేకుండా ఆలాజాలంగా ఆడుకోవడం ఒక మధురానుభూతి. అలాగే బంధుమిత్రులతో కలిసిమెలిసి ఉండటం, శుభాశుభ సందర్భాలలో అందరూ కలుసుకోవడం, పెద్దలను తలుచుకోవడం కూడా మనిషికి ఎంతో అవసరం. ఇలా ఎవరైతే బంధువులతో, మిత్రులతో కలిసి ఉంటూ వారి ప్రేమను పొందుతారో వారిదే నిజమైన బ్రతుకు. అవి లేకుండా బ్రతకటం జనసంచారం లేని అడవిలో ఒక బండతో సమానమే కదా.